మన కార్యకర్తల ఆదోని నియోజకవర్గంలో అధికారం వచ్చిందనే ఒక సంతోషం లేకుండా ఉన్నాం ఈరోజు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మన పార్టీ, మన నాయకులు, మన కార్యకర్తలు కాపాడదాం. ఆయన కూడా మద్దతు ఇస్తాం. ఆయన కూడా మనం గౌరవించాలి, ఆయన కూడా గౌరవించాలి. నిన్న ఒక ప్రోగ్రాం చేశారు, ఉమ్మడిగా అందరు కలిసి చేయాలి. కానీ మా పార్టీకి పిలుపు లేదు. మా నాయకులు ఎవరు కూడా దాంట్లో పాల్గొనలేదు, నేను కానీ ఇతరులు కానీ. మా పార్టీ పిలుపు లేదు. అది మూడు పార్టీలు కలిసి చేసే ప్రోగ్రాం. కాబట్టి మేము ఎన్నికల్లో నీకు ఏ రకంగా సహకరించామో, మీరు ఎన్నికల ముందు ఏ రకంగా మాట్లాడారో అందరికీ తెలుసు. దయచేసి సోదరులు, నీ మీద వేరే ఉద్దేశంతో మేము మాట్లాడడం లేదు. వాస్తవాలు మాట్లాడండి, అందరినీ గౌరవించండి. మా పార్టీలో మీరు తలదూర్చద్దండి. మీ పార్టీ మీ ఇష్టం. మా పార్టీ విషయంలో మాకేదైతే మనం కూర్చొని మాట్లాడినామో ఆ విషయంలో మీరు తలదూర్చద్దండి. దయచేసి ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాం. మా నాయకులు, కార్యకర్తలు కూడా ఎవరు కూడా నిరుత్సాహపడద్దండి. మూడు నెలలు అయింది అధికారం వచ్చి, మాకేమి అనేది అందరిలో ఉంది. అధిష్టానం దృష్టికి ఏమి జరిగేది రోజు రోజు కూడా వివిధ మార్గాల్లో తెలియజేశాం. అధిష్టానం కూడా కొద్దిగా ఓపిక పట్టండి, అన్ని సవ్యంగా జరుగుతాయని చెప్పారు. కానీ ఈరోజు ఈ రకంగా మాట్లాడవలసిన పరిస్థితి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. కానీ మా నాయకులు, కార్యకర్తలకి వాళ్ళకి ధైర్యం కలగాలని, వాళ్ళకి ఎమ్మెల్యేలు కాలేము, వీళ్ళంతా ప్రయత్నం చేసిన వాళ్ళే, మేమేం కాలేము. నీవే కదా ఎమ్మెల్యే, నీ నీవు గెలవడానికి మేమంతా శాయశక్తుల, మేమే కాదు మా కార్యకర్తలు, చిన్న కార్యకర్త కూడా చేశాం. కాబట్టి మా వాళ్ళకి దయచేసి సోదరులు ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకొని మా వాళ్ళకి ఏమనేది మనం కూర్చొని మాట్లాడినాము, ఆ ప్రకారంగా మా నాయకులకి న్యాయం చేయండి. పక్కలో ఇప్పుడు మంత్రాలయం ఉంది, ఆలూరు ఉంది, అక్కడ ఉన్న ఇన్ఛార్జీలు చెప్పిందే జరుగుతూ ఉంది. మా పార్టీ వరకు మాది జరగాలి, మాది మీన్స్ మా కార్యకర్తలు ఆ రకంగా సహకరించండి, మీన్స్ మా కార్యకర్తలు ఆ రకంగా సహకరించండి. మేము కూడా ఎలక్షన్లో మీకు ఏ రకంగా సహకరించామో అదే రకంగా సహకరిస్తాం. మరి మా పార్టీలో ఉన్న మిగతా ఒకరిద్దరే వాళ్ళు కూడా అందరినీ ఇన్వైట్ చేశాం. దయచేసి మన పార్టీని కాపాడుకుందాం. మన పార్టీ నలభై రెండేళ్ల నుంచి నేను ఈ పార్టీని ఒక బతుకు తెరువు కాదోన్లోకి వచ్చి ఈ స్థాయికి ఎదిగాను. నలభై రెండేళ్ల నుంచి పార్టీని నమ్ముకున్న క్యాడర్, వాళ్ళ కుటుంబాలు ఎంతో మంది ఉన్నారు. ఇవన్నీ కూడా అధిష్టానం కూడా ఏ టు జెడ్ తెలుసు. కానీ రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు వాళ్ళకు కూడా ఎన్నో వాళ్ళ పద్ధతులు, వాళ్ళ విధానాలు ఉంటాయి. ఒకటే చెప్తున్నారు, కొద్దిగా ఓపిక పట్టు, అన్నీ కూడా మన కార్యకర్తలకి న్యాయం జరుగుతుంది, అన్యాయం జరగదు. మా తరఫున నీ వాళ్ళకి తెలియజేయమని కూడా అధిష్టానం చెప్పారు. అదే రకంగా మా క్యాడర్ కూడా చాలా ఆవేశంలో ఉన్నారు. నేను అందరినీ సముదాయిస్తున్నా. కాబట్టి ఎవరికి అన్యాయం జరగదు, పార్టీని నమ్ముకున్న వారికి ఎవరికి అన్యాయం జరగదు. మా వాళ్ళు కూడా దయచేసి పార్టీని కాపాడదాం, కార్యకర్తలు కాపాడదాం. ఆయన గౌరవిస్తే మనము గౌరవిస్తాం. ఆయన ఒంటెత్తి పోకడతో పోతే మన పార్టీ విధానం మనకుంటుంది, మన పార్టీ ఆదేశాల ప్రకారం మనం నడుచుకుందాం. కానీ ఈరోజు ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, నూతన ఆఫీసు ఓపెనింగ్ సందర్భంగా ఈ మాటలు మాట్లాడాలంటే నేను సంతోషంగా మాట్లాడడం లేదు. ఒక బాధతో మా కార్యకర్తలు పడుతున్న బాధకి నేను స్పందించవలసిన అవసరం వచ్చింది కాబట్టి నేను ఈరోజు చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి
ఉమ్మడి జిల్లా.
దానికి ఎట్లుంటుందంటే ఒకటే సమాధానం. ఇప్పుడు నేను ఐదు సంవత్సరాలు వైకాపా గవర్నమెంట్ ఉంది, మా చిన్న కార్యకర్త కూడా పార్టీ మారకుండా కాపాడారు. జిల్లాలో ఎక్కడ మారడం లేదు, ఆదోనిలోనే మారుతున్నారు. ఏమిది? ఇది క్వశ్చన్ మార్క్ ప్రజల్లో ఉంది, మీలో ఉంది, మాలో కూడా ఉంది. ముఖ్య అనుచరులు, ముఖ్యమైన వాళ్ళు ఎవరో పోయినారనే లేదు. మొన్న మొన్న ఎవరో చేరినప్పుడు చాలా ప్రగల్భాలు పలికిరి, వాళ్ళు కూడా రేపు ఎల్లుండో ముహూర్తం ఉందట. ఎందుకు జరుగుతూ ఉంది ఏమిది? ఇప్పుడు ప్రజలు ఏదేదో అనుకుంటున్నారు, అవన్నీ వాస్తవాలని ప్రజలే క్వశ్చన్ మార్క్ వేసుకుంటున్నారు.
సార్, మాజీ ఎమ్మెల్యేకి తెలిసే ఇవన్నీ జరుగుతున్నాయని ప్రజల్లో అభిప్రాయం. దీని పట్ల మీరేమి సమాధానం ఇస్తారు?
అది నేనెట్లా చెప్తా, నా క్వశ్చన్ మాజీ ఎమ్మెల్యేని అడగాలి మీరు. ఏం సార్, మీరు ఎంతో బలమైన నాయకులు, మూడు సార్లు ఎమ్మెల్యే అయినారు, మీ ముఖ్య అనుచరులందరూ పార్టీ మారుతున్నారు, ఏ కారణంతో మారుతున్నారు అంటే మీ కార్యకర్తలు మీ కంట్రోల్లో లేరా అనేది మీరు ఆయన అడగండి. ఆయన ఏం సమాధానం చెప్తారు? నేను ఎట్లా చెప్తా వాళ్ళ పార్టీ గురించి? మరి ఆయన నాకు తెలిసి మరి ఆయన కూడా బలమైన నాయకుడే, మరి ఆయన సొంత మనుషులు పోతున్నారు, మరి మరి ఆయన తెలిసే పోతున్నారా మరి ఏంది అనేది మనం ఎట్లా చెప్పేదానికి వస్తుంది? బట్ ఎక్కడా లేదు. మరలా ఇప్పుడు ఇక్కడ మంత్రాలయం బాలనాగిరెడ్డి వాళ్ళ సోదరులు ఉన్నారు, అక్కడ ఒక వైకాపా కార్యకర్త పార్టీ మారలే. ఎక్కడ కూడా జిల్లాలో పదమూడు నియోజకవర్గాల్లో వైకాపా వాళ్ళు ఏ పార్టీలో కూడా మారడం లేదు. వాళ్ళ అధికార పార్టీ మా దాంట్లోకి రావాలా.
అట్లా కూడా వేరే నియోజకవర్గాల్లో కూడా ఏదో అక్కడో ఇక్కడో ఉండొచ్చు, కానీ ఆదోనిలో పని కట్టుకొని జరుగుతూ ఉంది. సరే, ఆ దానికి మా వాళ్ళు మా లీడర్లు కొంతమంది పోయి కలిశారు ఎమ్మెల్యే గారిని. మేము ఎంతో కష్టాలు పడినాము, వాళ్ళంతా మాకు ఇబ్బంది చేశారు. వాళ్ళు చేర్చుకుంటే ఎట్లా అంటే ఆయన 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 ఉండరా, నేను అయినాక నువ్వు మాట్లాడు. వాళ్ళ దగ్గర ఆయన ఏమన్నాడట, మీ చంద్రబాబు నాయుడు మీ చంద్రబాబు నాయుడు కుప్పంలో చేర్చుకోవడం లేదా, మీ పార్టీ వాళ్ళు కూడా చేర్చుకుంటారంటే మేము బాధపడము. మీ చంద్రబాబు నాయుడు కుప్పంలో చేర్చుకుంటున్నారు కదా, మా పార్టీ బలపడేదానికి మేము చేర్చుకుంటాం. మీ చంద్రబాబు నాయుడు చెప్పినందువల్లనే పార్థసారథి గారు మిమ్మల్ని గెలిపించింది. మేము కంకణం కట్టుకొని చేశాం అదే చంద్రబాబు నాయుడు చెప్పిన దానివల్ల. ఆయన పేరు వాడరాదు, ఆయన ఎక్కడ కూడా మా నాయకుల పేరు వాడడం లేదు, మీరు గమనించండి, ఎక్కడ మాట్లాడడం లేదు. సరే, ఆయన విజ్ఞప్తికే వదిలేస్తాం. ఇప్పుడు చదువుకున్నవాడు డాక్టరు అర్థం చేసుకుంటాడని అనుకుంటున్నాం. నేను పర్సనల్గా మా పార్టీ నాయకులు బాధపడేది కూడా బాధతో మాట్లాడిన ఆయన, నేను చెప్పాను ఆయన, ఒకసారి ఒకసారి స్నేహితం చేస్తే సచ్చే వరకు స్నేహితం చేస్తాం బ్రదర్. మా మాకు అన్యాయం జరిగినా మేము పార్టీ కోసం కష్టపడ్డాం, మా కార్యకర్తలకు అన్యాయం జరగకుండా చూడండి. మీకు భవిష్యత్తులో మీరు బాగా ఉంటే రేపు భవిష్యత్తులో రెండు నియోజకవర్గాలు అవుతాయి, మీకేంలాంటి ఇబ్బంది ఉండదని ఆ రకంగా కూడా మాట్లాడాను నేను. బట్ నా వయసు రీత్యా, నా సీనియర్ రీత్యా మా వాళ్ళు కొంతమంది పోతారు, నేను అట్లా పోయాక నా మనస్సాక్షి ఉంటుంది, నాకున్న ఈగో నాకు ఉంటుంది. రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి ఈగో ఉంటుంది. ఇప్పుడు ఈ లీడర్ ఉన్నాడు, ఈ ఊర్లో లీడరు, ఈయన కింద ఆయన పిలిపించి మాట్లాడితే ఈగో అట్ట అవుతుంది. నా అనుభవం ఏమి, నా సర్వీస్ ఏమి, నా వయసు ఏమి, నేను రోజు ఆయన దగ్గర పోవాలంటే నాతో కాదది. కానీ పోయేవాళ్ళు మా వాళ్ళకు కూడా చెప్తున్నా, మన పార్టీ మన ఆఫీసు, ఇది మనందరి ఆఫీసు, రాండి ఈడే కూర్చోండి, భవిష్యత్తు ఉంటుంది మీకే. నేను పదే పదే చెప్తున్నా, భవిష్యత్తు ఉంటుంది, పార్టీకి కష్టపడండి. ఈరోజు తెలుగుదేశం పుట్టినరోజు నుంచి కష్టపడితేనే ఈ స్థాయికి వచ్చా నేను, ఈ స్థాయికి వచ్చా, బతకడానికి వచ్చా, ఈ ఊరికి బతకడానికి వచ్చి ఈ స్థాయికి వచ్చా. నిచ్చెనలు వేసుకొని బ్యానర్లు కట్టా, పెట్రోమాక్స్ లైట్లు పెట్టుకొని గోడలు సున్నాలు కొట్టి వాల్ రైటింగ్ రాయించా. ఏ కార్యక్రమం జిల్లాలో కానీ రాష్ట్రంలో జరిగితే కర్నూలు జిల్లా నుంచి హైలైట్ అంటే ఆదోని, ఆ పేరు వచ్చిందంటే మా నాయకులు కార్యకర్తలు అందరూ సహకారంతో వచ్చింది. కాబట్టి మనం బలమైన క్యాడర్ ఉంది ఈడ.
ఈరోజు అందరు కూడా గ్రామాల్లో జెండాలు ఎగరేసేది అది. ఈరోజు అక్కడికి ఇంతమంది వచ్చారు, అక్కడికి అందరూ వచ్చారు. పార్టీ మీద అభిమానం ఉంది కాబట్టి మేము సోదరులు పార్థసారథి గారికి ఇప్పటికైనా మీరు మమ్మల్ని గౌరవించేది, మా క్యాడర్ని గౌరవించేది నేర్చుకోండి. తప్పకుండా మీకు అన్ని రకాల సహాయ సహకారాలు.